Hello friends, welcome back to our YouTube channel. మీ ముందుకు ఒక కొత్త నోటిఫికేషన్తో రావడం జరిగింది. ఆ, కొత్త నోటిఫికేషన్ ఏంటంటే, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు NITCON LTD గవర్నమెంట్ ఆర్గనైజేషన్ నుండి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ, నేరుగా మనం ఈ నోటిఫికేషన్లు వెళ్ళినట్టయితే, ఇక్కడ చూసుకున్నట్టయితే name of the post, number of post, minimum qualification, age ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకు నేమ్ ఆఫ్ the post వచ్చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ టు. మొత్తం నూట పదహారు పోస్టులు ఉన్నాయి. దీంట్లో intermediate equivalent, minimum typing speed ఉండాలా. రిక్వైర్డ్ టైపింగ్ స్పీడ్ కూడా thirty five minutes per hour English, thirty minutes thirty words per minute హిందీలో ఉండాలి. ఓకే, రెండు లాంగ్వేజెస్లో టైపింగ్ స్పీడ్ అనేది వీళ్ళు చూస్తారు, ఇంగ్లీష్ మరియు హిందీ. ఇక్కడ ఏజ్ వచ్చేసి చూసుకున్నట్టయితే twenty one to forty five years ఉండాలి age, data entry operator apply చేసుకోవడానికి. ఓకేనా? ఇంకటి వచ్చేసి సెకండ్ పోస్ట్ వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్. దీంట్లో మనకు ఇరవై ఏడు పోస్టులు ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మెట్రికులేషన్ it's equivalent. Okay, ఇక్కడ ఏజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. పద్దెనిమిది నుండి నలభై నలభై ఐదు సంవత్సరాలు ఉంటే మనం మల్టీ టాస్క్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. ఓకే, ఇప్పుడు స్కోప్ ఆఫ్ వర్క్ అంటే ఈ రెండు ఈ రెండు వేకెన్సీస్ గురించి వర్క్ ఏముంటుంది, నేచర్ ఆఫ్ వర్క్, డ్యూటీస్ ఏముంటాయి డేటా ఎంట్రీకి, ఇక్కడ క్రింద వీళ్ళు ముందుగానే ఇచ్చేశారు. ఇక్కడ చూడండి, డేటా ఎంట్రీ ఆపరే డేటా ఎంట్రీ ఆపరేటర్కి వర్క్ అనేది preparation of drafts, documents, letters, taking direct dictation on the computer. ఓకేనా? ఇవి ఇది ఉంటుంది. Working data entry software like M S Office or any other software providing by the department. ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్కి ఎంఎస్ ఆఫీస్ కానీ వేరే ఇతర సాఫ్ట్వేర్ అప్లికేషన్ ప్రొవైడ్ చేస్తే ఆ దాంట్లో మనం పని చేయాలి, ఆ స్కిల్స్ కూడా ఉండాలి. ఇక్కడ చూడండి, photo copying, printing documents, computer file handling, కంప్యూటర్స్లో file handling ఎలా చేస్తారు, ఫైలింగ్ మెయింటెనెన్స్ ఎలా చేస్తారో అవన్నీ నాలెడ్జ్ ఉండాలి డేటా ఎంట్రీ ఆపరేటర్కి. ఇక్కడ చూసుకున్నట్టయితే physical maintenance of records, sections, provide support on any data related queries. అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించిన స్కిల్స్ అనేటి, స్కోప్ ఏంటి అనేది, వర్క్ స్కోప్ ఏంటి అనేది ఇక్కడ మొత్తం వీళ్ళే ఇచ్చారు. అంటే జేడీ ఇచ్చారు, జాబ్ డిస్క్రిప్షన్ ఆల్రెడీ వీళ్ళే ఇచ్చారు, ఏమేమి చేయాల్సి ఉంటుంది ఒకవేళ సెలెక్ట్ అయిపోతే. ఓకేనా? ఇది ఇదేమో డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్. ఇంకోటి the second point చూసుకున్నట్లయితే, the following qualification should be fulfilled by the D E O data entry operator. Minimum qualification ten plus two ఉండాలా, అంటే ఇంటర్మీడియట్ ఉండాలా, recognized board or university, and proficiency in English compulsory. ఇంగ్లీష్లో మంచి అనుభవం ఉండి ఉండాలి ఈ అప్లై ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి. ఇంకా టైపింగ్ స్పీడ్ ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ పైన కూడా చేశారు, thirty five minutes per minute ఇంగ్లీష్లో, thirty minutes words thirty words minute Minutes thirty words per minute in హిందీలో ఉండాలి. ఓకేనా? ఏమేమి దానికి సంబంధించిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్, ఏ ఎంఎస్ ఆఫీస్ కానీ, ఎంఎస్ ఆఫీస్లో గుడ్ నాలెడ్జ్ ఉండాలా, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, హిందీ ఇంగ్లీష్ రావాలా. The age of person should be twenty one to forty five. Already పైన ఇక్కడ డిస్కస్ చేసిన చేశాం మనం, మళ్ళీ ఇక్కడ కింద ఇచ్చారు వీళ్ళు. ఓకేనా? సెకండ్ వచ్చేసి థర్డ్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకుని third point second post nature of duties of multi ఎంటీఎస్కి సంబంధించిన జేడీ ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్ కింద ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ ఎంటీఎస్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఈ జాబ్స్ ఈ వర్క్ అనేది సెలెక్ట్ అయితే ఈ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, ఫిజికల్ మెయింటెనెన్స్ ఆఫ్ రికార్డ్స్, ఫిజికల్గా ఎలా మెయింటైన్ చేయాలి రికార్డ్స్ ఆ నాలెడ్జ్ అయితే ఉండాలి. Delivering of doc outs outside the building, carrying the files and other paper work ఉండాలి, చేయగలగాలి. And non non clerical work including photo copy using computer etcetera అని ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? Watch and ward duties including opening closing of doors, అంటే ఏవైతే ఆఫీస్ ఓపెన్ చేయడం కానీ, ఆఫీస్ అవర్స్ అయిపోయినాక ఆఫీస్ క్లోజ్ చేయడం కానీ, చెక్ చేసుకోవడం కానీ, అట్లాంటి డ్యూటీ ఎంటీఎస్ వర్క్ అవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ జాబ్ డిస్క్రిప్షన్ ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేయనుంది. దాన్ని ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో అవి మనం ఇక్కడ చూసుకుంటే సరిపోతుంది. ఇంకోటి క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంటీఎస్కి టెన్త్ మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ ఉండాలి. ఓకే, రికగ్నైజ్ టెన్త్ ఉంటే సరిపోతుంది దీనికి. ఏజ్ ఆల్రెడీ ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది, పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాలు ఉండాలి ఎంటీఎస్కి ఏజ్. రెమ్యూనరే ఇక్కడ చూసుకున్నట్లయితే జనరల్ ఇన్ఫర్మేషన్లో remuneration appli applicable minimum wages as notify the government of N C T Delhi. ఇక్కడ ముఖ్యంగా ఇంత అనేది లంసమ్ అమౌంట్ అనేది ఇవ్వలేదు, అంటే ఇంత salary like twenty five thousand thirty five thousand అలా ఇక్కడ మెన్షన్ చేయలేదు వీళ్ళు. ఓకేనా? ఏ అయితే సాలరీ అయితే మెన్షన్ చేయలేదు. ఓకేనా? ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి ఎంత రిలాక్సేషన్ ఉంటుంది అవన్నీ ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు, అవి మనం చూసుకున్న చూసుకోవచ్చు. ఇంకోటి cut off date of the calculation of maximum age and post qualification experience is six eleven two thousand twenty five వరకు కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు వీళ్ళు క్యాల్కులేషన్ ఆఫ్ మ్యాక్సిమం ఏజ్ కొరకు. ఓకేనా? Six eleven two thousand twenty five వరకు మనం ఏజ్ వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ చూడండి, ఇది only Indians national are eligible to apply candidate against who criminal case is pending in court of law need to need not apply. ఓకేనా? ఇండియన్ సిటిజన్ అయి ఉండాలా, ఉంటే ఎలిజిబుల్, ఈ జాబ్స్ మనం అప్లై చేసుకోవచ్చు. అంటే ఎవరైనా మన ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఇండియన్ సిటిజన్ ఉంటే అయి ఉంటే చాలు. ఇంకోటి ఇక్కడికి ఇచ్చారు, క్రిమినల్ కేసెస్ ఎనీ పెండింగ్ ఉంటే ఆ వ్యక్తి మీద ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకైతే అర్హత లేదు, అప్లై చేసుకోవడానికి ఈ అర్హత అనేది లేదు. ఓకేనా? అవి జాగ్రత్తగా మనం చూసుకోవాలి.
ఎవరైతే ఈ ఇంటర్వ్యూ కానీ అటెండ్ చేస్తారో వాళ్ళకు నో టీఏడిఏ టీఏడిఏ ఏంటనేది కంపెనీది ఏం ఏమి ఇక్కడ ఇవ్వరు వీళ్ళు అప్లై చేస్తే, ఓకేనా? మన ఖర్చుల మీద, మన ఎక్స్పెన్స్ మీదనే వెళ్ళ వెళ్ళాల్సి ఉంటుంది షార్ట్ లిస్ట్ అయితే ఇంటర్వ్యూ కొరకు, ఓకే? ఆ సెలక్షన్ మెథడాలజీ చూడండి. ఇక్కడ డేటా ఎంట్రీ ఆపరేటర్కి సెలక్షన్ ప్రొసీజర్ ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ చూసుకుంటే చూసుకున్నట్టయితే ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో డేటా ఎంట్రీ ఆపరేటర్కి వాళ్ళకు స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది, ఓకే? కంపల్సరీ స్కిల్స్ వీళ్ళు స్కిల్ టెస్ట్ ఇస్తున్నారు, typing test in English and Hindi data entry operator కొరకు, ఓకేనా? టైమింగ్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. లాంగ్వేజ్ ఇంగ్లీష్, హిందీలో thirty five words per minute, ఇక్కడ థర్టీ వర్డ్స్ పర్ మినిట్ హిందీలో టైపింగ్ టెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది, ఓకేనా? ఇంకోటి సెకండ్ పాయింట్ కూడా ఇచ్చారు దీంట్లో, base M C Q based test to check the English and computer knowledge కూడా చెక్ చేస్తారు వీళ్ళు. ట్వంటీ మినిట్స్ టైమింగ్ ఉంటాయి. దాంట్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్ ట్వంటీ ఉంటాయి. దాంట్లో మల్టిపుల్ చాయిస్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా? అవి టూ టెస్ట్లు ఉంటాయి దీనికి డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి. ఇక్కడ కింద చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చేసి మనకు ఇక్కడ కూడా వీళ్ళకి కూడా ఎంసీక్యూ బేస్డ్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ మినిమం థర్టీ మినిట్స్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. అంటే ఏబిసిడి చాయిస్ ఇస్తారు, దాంట్లో ఏదైతే కరెక్ట్ అంతా సెలెక్ట్ చేసుకోవాలా. థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి ఎంటీఎస్కి కూడా, ఓకేనా? ఇంకోటి ఇక్కడ కిందికి వచ్చేసినైతే మూడో పాయింట్లో only short list candidates candidates based on the merit of the written test shall be called further participation in the selection process and will be intimated through electronic mode for personal interaction and document verification. ఎవరైతే ఎగ్జామ్స్ ఇచ్చినాక షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకు పర్సనల్గా వీళ్ళు కాల్ చేసి ఇంటిమేట్ చేసి on the on the basis of merit list ప్రకారం పర్సనల్ పర్సనల్ ఇంటరాక్షన్ ఉంటుంది. అంటే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది మీకు, అండ్ డాక్యుమెంట్ వెరిఫై కూడా చేస్తారు. ఏదైతే మన స్టడీ సర్టిఫికేట్స్ కానీ ఉన్నాయిగా, ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ సర్టిఫికేట్స్ స్టడీ సర్టిఫికేట్స్ కానీ వీళ్ళు వెరిఫై చేస్తారు, ఓకేనా? దానికోసం వాళ్ళు డైరెక్ట్ పిలుస్తారు. ఇంకోటి నిట్కాన్ డిసిషన్ ఫోర్త్ పాయింట్ తీసుకుంటే NITCON decision regarding eligibility in short list application shall be final and binding and no queries for the correspondence shall be entertain in the regard. వీళ్ళే డిసిషన్ ఏంటంటే ఎలిజిబిలిటీ షార్ట్ లిస్ట్ కానీ వీళ్ళే చూసుకొని మనకు ఇంటిమేట్ చేస్తారు, ఓకేనా? సబ్మిషన్ ఉంది ఇక్కడ ఆన్లైన్ సబ్మిషన్ చేయాలా. ఇక్కడ వీళ్ళు వెబ్సైట్ అడ్రస్ ఇచ్చారు, దానిలో చూసుకొని మనము ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టడం చేసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ చూసుకుంటే రిజిస్ట్రేషన్ ఫీజు అప్లై చేసుకోవడానికి సిక్స్త్ పాయింట్లో ఇక్కడ ఇచ్చారు వీళ్ళు. ఆ candidates are required to make online payment, ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి మనం. Eight hundred eighty five inclusive of G S T, ఓకేనా? ఫర్ జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి eight hundred eighty five fee ఉంది దీంట్లో registration fee. Five hundred thirty one వచ్చేసి మనకు for S C S T, okay, inclusive G S T. S C S T వాళ్ళకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు five hundred thirty one fee ఉంది దీంట్లో, ఓకేనా?
లాస్ట్ డేట్ వచ్చి సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ చూసుకున్నట్టయితే మీకు sixth November two thousand twenty five వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఈ లాస్ట్ డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ లాస్ట్ డేట్ లోపు మనము అప్లై చేసుకోవచ్చు jobs. Okay okay thank you.